హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ టెట్ మరియు డిఎస్సికి సంబంధించి జాతీయ విద్యా విధానం 2020 అనే అంశానికి సంబంధించి టాప్ 30 బిట్స్ని నేర్చుకుందాము. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఇంకా లేట్ చేయకుండా ప్రాక్టీస్ చేద్దాము. ఇందులో ఫస్ట్ క్వశ్చను, జాతీయ విద్యా విధానం 2020 ప్రకారము విద్యా ప్రణాళిక నిర్మాణము 5+3+3+4. నెక్స్ట్, జాతీయ విద్యా విధానం 2020ను కేంద్ర క్యాబినెట్ ఆమోదించిన తేదీ 2020 జూలై 29న ఆమోదించింది. నెక్స్ట్, NEP 2020 కమిటీకి chairman doctor K Kasturi Rangan. Next, NEP 2020 ప్రకారం బాలలు అంటే 3 నుంచి 18 సంవత్సరాల పిల్లలు. నెక్స్ట్, NEP 2020 అనేది ఎన్నవ జాతీయ విద్యా విధానము? మూడవ జాతీయ విద్యా విధానము. నెక్స్ట్, కస్తూరి రంగన్ కమిటీ జాతీయ విద్యా విధానంపై తన నివేదికను ఎప్పుడు సమర్పించింది? 2019 మే 31న తన నివేదికను సమర్పించింది. నెక్స్ట్, జాతీయ విద్యా విధానం 2020లో భాగాలు మరియు చాప్టర్ల సంఖ్య మొత్తం 4 భాగాలు, 27 చాప్టర్లు ఉన్నాయి. నెక్స్ట్, NEP 2020 విధాన పత్రంలోని ఒకటవ భాగం దేని గురించి తెలియజేస్తుంది? పాఠశాల విద్య గురించి తెలియజేస్తుంది. నెక్స్ట్, NEP 2020 ప్రకారం చదువు ప్రారంభమయ్యే వయస్సు 3 సంవత్సరముల నుంచి ప్రారంభమవుతుంది. నెక్స్ట్, NEP 2020 ప్రకారం ఉన్నత విద్య గురించి తెలియజేసే భాగము రెండవ భాగం తెలియజేస్తుంది. నెక్స్ట్, NEP 2020 ప్రకారము పునాది దశ వయస్సు 3 నుంచి 8 సంవత్సరములు. నెక్స్ట్, NEP 2020 ప్రకారము 5+3+3+4లో 4 అనేది ఈ స్థాయికి చెందినది, మాధ్యమిక స్థాయికి చెందినది. నెక్స్ట్, NEP 2020 ప్రకారం సన్నాహక దశ ఏ తరగతి వారికి ఉద్దేశించబడినది? 3 నుంచి 5 తరగతుల వారికి ఉద్దేశించబడినది. నెక్స్ట్, NEP 2020 ప్రకారము మాధ్యమిక దశ వయస్సు 14 నుంచి 18 సంవత్సరములు.
నెక్స్ట్ NEP 2020 ప్రకారం మధ్య దశ ఏ తరగతుల వారికి ఉద్దేశించబడినది? 6 నుంచి 8 తరగతుల వారికి ఉద్దేశించబడినది. నెక్స్ట్ NEP 2020 ప్రకారం మధ్య దశ చదివే పిల్లల వయస్సు 11 నుంచి 14 సంవత్సరములు. నెక్స్ట్ NEP 2020కి సంబంధించి హయ్యర్ సెకండరీగా ఈ తరగతులను పిలుస్తారు. 11 మరియు 12 తరగతులను పిలుస్తారు. నెక్స్ట్ సాంఘికంగా ఆర్థికంగా వెనుకబడిన ప్రాంతాలలో ఉపాధ్యాయ మరియు విద్యార్థి నిష్పత్తి 1:25గా ఉండాలి. నెక్స్ట్ NEP 2020 గరిష్టంగా ఏ తరగతి వరకు బోధనా భాషను మాతృభాషలోనే బోధించాలని తెలిపింది? గరిష్టంగా 8వ తరగతి వరకు. నెక్స్ట్ NEP 2020 ప్రకారం ఫిట్ ఇండియా కార్యక్రమం దేనికి ఉద్దేశించబడినది? శారీరక దృఢత్వానికి ఉద్దేశించబడినది. నెక్స్ట్ NEP 2020లో స్థూల దేశీయ ఉత్పత్తిలో ఎంత శాతం విద్యపై ఖర్చు చేయాలని సూచించింది? 6% విద్యపై ఖర్చు చేయాలని సూచించింది. నెక్స్ట్ ఉపాధ్యాయునికి ప్రతి సంవత్సరం స్వీయ వృత్తిపర ప్రగతి కోసం ఎన్ని గంటలు శిక్షణ ఇవ్వబడును? 50 గంటలు శిక్షణ ఇవ్వబడును. నెక్స్ట్ NEP 2020 ప్రకారం 10+2 కన్నా తక్కువ విద్యార్హత గల అంగన్వాడీ వర్కర్స్ లేదా టీచర్స్కు ఈ కాల పరిమితి గల శిక్షణ ఇవ్వబడుతుంది. ఒక సంవత్సరం డిప్లొమా ఎలిమెంటరీ శిక్షణ ఇవ్వబడుతుంది. నెక్స్ట్ కేవలం ఉపాధ్యాయ విద్యను మాత్రమే బోధించే సంస్థలన్నీ ఈ సంవత్సరం నాటికి బహుళ శాస్త్ర విద్యా విషయక సంస్థలుగా మారాలని NEP 2020 సూచించింది 2030 సంవత్సరం నాటికి. నెక్స్ట్ NEP 2020 ప్రకారం ఏ తరగతుల విద్యార్థుల విద్యా స్థాయిని మదింపు చేయాలని సూచించారు? 3, 5, 8 తరగతుల విద్యార్థులను మదింపు చేయాలని సూచించింది. నెక్స్ట్ NEP 2020 ప్రకారం పిల్లవాని యొక్క సంచిత మెదడు అభివృద్ధి శాతం 6 సంవత్సరముల కంటే ముందే ఇంత శాతం ఉంటుంది? 85% ఉంటుంది. నెక్స్ట్ NEP 2020 ప్రకారం పరాక్ యొక్క ఉద్దేశం.
పరాక్ యొక్క ఉద్దేశం జాతీయ స్థాయిలో మూల్యాంకనం చేయడం. నెక్స్ట్, NEP 2020 ప్రకారం ఏ సంవత్సరం నాటికి సంపూర్ణ అక్షరాస్యత సాధించాలి? 2030 సంవత్సరం నాటికి సాధించాలి. నెక్స్ట్, NEP 2020 ప్రకారం ఏ తరగతి నుంచి వృత్తి నైపుణ్యాలు అందించబడతాయి? 9వ తరగతి నుంచి వృత్తి నైపుణ్యాలు అందించబడతాయి. నెక్స్ట్, NEP 2020 ఇన్ని రకాల పాఠశాలలో ECCE బోధన చేయవచ్చని ప్రతిపాదించింది? 4 రకాల పాఠశాలలు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you watching this video.